లోభముతట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయమును త్రిప్పుము. లోభముతట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయాన్ని త్రిప్పు ప్రభువా. ఎవరి మీద ఆధారపడుతున్నాడు? గురువు మీద ఆధారపడుతూ ఉన్నాడు, దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. ఈరోజు క్రైస్తవులు, ఈరోజు మనం వ్యక్తుల పైన ఆధారపడుతూ ఉన్నాం. అయితే ఈ కీర్తనకారుడు దేవుని మీద ఆధారపడి, ప్రభువా నా యొక్క లోభముతట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయాన్ని త్రిప్పు ప్రభువా. నా హృదయము నీ శాసనముల తట్టు, నీ ఆజ్ఞల తట్టు, నీ వాక్యము తట్టు, నీ వాక్యం ప్రకారం నేను జీవించడానికి నాకు నేర్పించు ప్రభువా అని చెప్పి ఇతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఈరోజు శిష్యులుగా మన యొక్క ప్రథమ కర్తవ్యం మనం కూడా నేర్చుకోవడానికి దేవుణ్ణి మనం అడగాలి. దేవుని వైపు మనం త్రిప్పాలి. మన హృదయాలు, మన తలంపులు, మన జీవితం ఆయన వైపు త్రిప్పాలి. ఈయన అంటాడు, లోభముతట్టు కాదు, నీ శాసనముల తట్టు. ఈ లోకం వైపు కాదు, నీ వైపు. ఈ సమాజం వైపు కాదు, నీ వైపు. లేదా ఈ యొక్క లోకంలో జరిగేటువంటి క్రియల వైపు కాదు, నీ వైపు ప్రభు అని చెప్పి మరి ఇతడు పరిపూర్ణంగా దేవుని వైపు మరి త్రిప్పుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం.